రాజమహేంద్రవరం దేవీ చౌక్లో శ్రీ బాల త్రిపుర సుందరి దేవి తొంభై రెండవ శరన్నవరాత్రి మహోత్సవాలు శ్రీదేవి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఐదో రోజు శ్రీ కనకదుర్గమ్మ వారు బాల త్రిపుర సుందరి దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు.
బాల త్రిపుర సుందరి దేవి అలంకరణలో దర్శనమిచ్చిన దేవీ చౌక్ అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివస్తుండటంతో దేవీ చౌక్ లో పండుగ వాతావరణం నెలకొంది. శ్రీదేవి ఉత్సవ కమిటీ అధ్యక్షుడు బత్తుల రాజరాజేశ్వరరావు ఆధ్వర్యంలో ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. పలువురు నగర ప్రముఖులు, వర్తక వ్యాపారులు అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఆలయ మండపంలో కుంకుమ పూజలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. అమ్మవారి దర్శనానికి వస్తున్న భక్తులకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా ఉత్సవ కమిటీ సభ్యులు క్యూ లైన్ల ద్వారా దర్శనానికి పంపిస్తున్నారు. ఆలయ ప్రధాన అర్చకుడు దొంతం శెట్టి శ్రీకాళహస్తీశ్వరరావు అమ్మవారికి ఉదయం సాయంత్రం మహాహారతులు ఇస్తున్నారు. భక్తులకు పెద్ద ఎత్తున దాతలు ప్రసాద వితరణ చేస్తున్నారు.
అందరూ నమస్కారం చేసుకోండి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఆనంద కర్పూర నీరాజన.
ఫోటో తీసుకోండి అమ్మా. అలాగే మీరు పెట్టే ప్రసాదాలు
ఎలాంటి ఎలాగే
ఆ పల్లారు తీయండి,
జాగ్రత్త, జాగ్రత్త.
పల్లారు తీయండి.
తీసుకోండి, తీసుకోండి అమ్మ. అమ్మ అందరూ టికెట్ మొదలు పెడుతున్నాం. కుర్చీలు కాదమ్మా, బల్లల మీద పూజ అయ్యాక మళ్ళీ చేసుకుంటారు. కానీ
ఓం హరి ఓం. మహా.